దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా దేవుని బిడ్డలారా? మరి యొక్క నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ యొక్క నూతన దినములో దేవాది దేవుడు మనతో మాట్లాడాలని, మనలను బలపరచాలని, మనలను ఆశీర్వదించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరు కూడా ప్రార్థనాపూర్వకముగా కనిపెడుతూ దేవుని వాగ్దానము పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేశారు, వాక్యం చదువుకున్నారు, దేవునితో సమయాన్ని గడిపారు? ప్రతిరోజు కూడా ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ప్రభుతో సమయం గడపడానికి మనం ప్రయత్నం చేద్దాం. ప్రభుతో సమయాన్ని గడిపినప్పుడు మన ప్రతి కార్యమును కూడా ఆయన సఫలము చేసి మన కుటుంబాలలో, మన జీవితాలలో అద్భుతమైన కార్యాలు చేసే దేవుడుగా ఆయన ఉంటారు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకంగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడనే వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. నూట ఏడవ సంకీర్తన పంతొమ్మిదవ చరణమును చదువుకుందాం. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు వారికి కష్టం వచ్చినప్పుడు, ఐగుప్తులో బానిసత్వంలో ఉన్నప్పుడు, ఫరో పెడుతున్నటువంటి బాధలు తట్టుకోలేక, శ్రమలు తట్టుకోలేక, ఆ నిందలు తట్టుకోలేక, వేదనతో, కష్టముతో, బాధతో దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి యొక్క బాధను చూచాడంట. వారి యొక్క కన్నీటిని చూచి, వారి యొక్క వేదనను చూచి, వారి యొక్క శ్రమను చూచి దేవుడు మోషేను లేపి ఆ యొక్క ఐగుప్తు నుండి వారిని విడిపించినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. మనిషి కష్టంలో ఉన్నప్పుడు, ఒక వ్యక్తి కష్టంలో ఉన్నప్పుడు ప్రభు దగ్గరకు వచ్చి అడిగితే, మొరపెట్టుకుంటే ఆయన మన మొర ఆలకించిన దేవుడు, సహాయం చేసే దేవుడు, మనలను విడిపించే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు మొరపెట్టినప్పుడు దేవుడు వారిని విడిపించి పాలు తేనె ప్రవహించే దేశానికి దేవుడు వారిని నడిపించాడు. ఎంత గొప్ప దేవుడు అండి. కష్టంలో ఉన్నప్పుడు ప్రభు దగ్గరకు మనం వచ్చినప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకునే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు, మనలను ఆదరించే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. యాకోబు జీవితంలో మనం గమనించినప్పుడు యాకోబు భయంతో ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అన్న ఎక్కడ చంపేస్తాడో అని మరణ భయంతో ఉన్నప్పుడు, వేదనతో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, శ్రమల మధ్యలో యాకోబు ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, ఒక రాత్రి దేవుని దగ్గరకు వచ్చాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ప్రభుకు మొరపెడుతూ ఉన్నాడు. యాకోబు ప్రార్థన దేవుడు ఆలకించి తన కష్టాన్ని తొలగించి, తన మరణ భయమును తొలగించి యాకోబు జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాన్ని దేవుడు చేశాడు. బైబిల్ గ్రంథంలో మరి ఒక వ్యక్తి జీవితంలో మనం గమనిస్తే యబ్బేజు. యబ్బేజు తన కష్టకాలంలో, తన శ్రమ అనుభవంలో ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థన చేశాడు. తన బాధను చెప్పుకున్నాడు, కష్టాన్ని చెప్పుకున్నాడు. దేవుడు ఎబ్బేజుకున్నటువంటి వేదన, బాధను, కష్టాన్ని తొలగించి ఆశీర్వాదమును, సంతోషాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తాం. ఈరోజు మనము కూడా ఏ కష్టములో ఉన్నప్పటికీ కూడా, ఏ యొక్క అప్పుల ఊబిలో ఉన్నప్పటికీ కూడా, ఏ యొక్క అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నప్పటికీ కూడా, ఏ శ్రమలో మనం ఉన్నప్పటికీ కూడా, మనము కూడా దేవుని దగ్గరకు వస్తే, దేవుని దగ్గర మన సమస్యను చెప్పుకోగలిగితే, దేవునికి మన యొక్క సమస్యను అప్పగించుకోగలిగితే, ప్రభు పాదాలు పట్టుకోగలిగితే, మనలను కూడా ఆయన మన యొక్క ఆపద నుండి, కష్టమును విడిపించి గొప్ప దేవుడిగా ఆయన ఉంచుకున్నాడు. కాబట్టి మనుషులను ఆశ్రయించడము కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. ఈరోజు ఖచ్చితంగా మనకు సహాయం చేయాలని, మనల్ని విడిపించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. అటువంటి కృప, సహాయం పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి బిడ్డకు అనుగ్రహించి సహాయము చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము తండ్రి. ఈరోజు ఎవరైతే కష్టంలో ఉన్నారో, శ్రమల మధ్యలో ఉన్నారో, ఏ యొక్క వేదన అనుభవిస్తూ ఉన్నారో ప్రభా, ఎవరైతే ఇందులో ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవించి నీ దగ్గరకు వచ్చి నీ దగ్గర చెప్పుకుంటూ ఉన్నారో ప్రతి ఒక్కరికి సమాధానము, సంతోషము అనుగ్రహించి గొప్ప కార్యములు చేయమని, ఆశీర్వాదములు అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.